ఓం నమ శివాయ. శివానందలహరి నూరో శ్లోకాన్ని చెప్పుకుంటున్నాం. స్తోత్రేణాల మహం ప్రవచ్మి న మృషా దేవా విరించాదయః స్తుత్యానాం గణన ప్రసంగ సమయే త్వాం మగ్రగణ్యం విదుః మహాత్మాగ్ర విచారణ ప్రకరణే దాన తుషస్తోమన దూతా స్త్వాం విదురుత్తమోత్తమ ఫలం శంభో భవత్సేవకాః. స్తోత్రేణాలమహం ప్రవచ్మి న మృషా దేవా విరించాదయః స్తుత్యానాం గణనా ప్రసంగ సమయే త్వాం అగ్రగణ్యం విదుః మాహాత్మాగ్ర విచారణ ప్రకరణే దానాతుషస్థో మనః దూతస్త్వాం విరుతోత్తమోత్తమ ఫలం శంభో భవత్సేవకాః. ఈ రోజుతో శివానందలహరి శ్లోకాలు నూరు శ్లోకాలు పూర్తయినాయి. ఈ శ్లోకాలు అవకాశం ఉన్న వాళ్ళు సోమవారం సోమవారం చదవడానికి ప్రయత్నించండి. ఓం నమః శివాయ.